మల్లికి నిద్ర పట్టకపోవడంతో ఇక పైకి లేచి తన మెడలో ఉన్న తాళిని తడుముకుంటూ ఉంటుంది. ఇక ఆ తాళి కనపడకపోవడంతో మళ్ళీ చాలా టెన్షన్ పడిపోయి ఇక తన గదిలో మొత్తం వెతుకుతూ ఉంటుంది. అసలు ఆలోచిస్తూ హాల్లో కూడా వచ్చి చాలా కంగారు పడుతూ వెతుకుతూ ఉంటుంది. ఇక మళ్ళీని అలా చూసిన అరవింద్ వెంటనే మళ్ళీ దగ్గరికి వచ్చి అసలు ఏమైంది మళ్ళీ అనేసి అడుగుతూ ఉంటాడు. బాబుగారు, మీరు నా మెడలో కట్టిన తాళి కనపడడం లేదు అనేసి అనగానే ఇక అరవింద్ ఏమో టెన్షన్ పడకు మళ్ళీ, అది ఎవరికన్నా కనపడితే గనక మనం ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయొచ్చు అనేసి మళ్ళీకి ధైర్యం చెప్తూ ఉండగా మాలిని ఆ తాళిబొట్టును తీసుకుని అక్కడికి వచ్చి ఇక అరవింద్తో ఇలా అంటూ ఉంటుంది. అరవింద్, ఈ తాళిబొట్టుని ఎలా మేనేజ్ చేస్తావు? అయినా మళ్ళీ నీ తాళిబొట్టు నాకు దొరకడం ఏంటో చాలా విచిత్రంగా ఉంది కదా అనేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక అసలైన విషయం ఏంటంటే మళ్ళీ పడుకున్నప్పుడు ఇక తన మెడలో ఉన్న తాళిని మాలిని రహస్యంగా తీసేస్తుందన్నమాట. ఇక మళ్ళీ ఏమో తన మెడలో తాళి దొరికినందుకు చాలా ఆనందపడుతూ ఉంటుంది. అరవింద్ ఏమో మాలిని మాటలకు అసలు ఏం చేయబోతుంది మాలిని అనేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thank you for watching this video.